Welcome to my YouTube channel Ramesh online. పెన్షన్లకు మరియు సీనియర్ సిటిజన్లకు శుభవార్త. కొత్త పథకం అమలు, 279 కోట్ల రూపాయల కేటాయింపు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షన్లు, సీనియర్ సిటిజన్ల కోసం కేంద్రం కొత్త పథకం, దాని అర్హత, దాని ప్రయోజనాలు, దరఖాస్తు ప్రక్రియ గురించి ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. దేశంలోని 60 ఏళ్లు పైబడిన వారి కోసం కేంద్ర ప్రభుత్వం అటల్ వయో అభ్యుదయ యోజన పథకాన్ని ప్రారంభించింది. ఇది ప్రజా సంక్షేమ పథకం. దీని కింద సీనియర్ సిటిజన్లకు ఆహారం, ఆరోగ్య సేవలు, వినోద సేవలు, సామాజిక సేవల్ని అందిస్తారు. దీంతో పాటు ఆర్థిక సహాయం కూడా అందజేస్తారు. వృద్ధుల కోసం అటల్ వయో అభ్యుదయ యోజన కోసం 279 కోట్ల రూపాయలని కేటాయింపుతో మొన్న జూలై 23వ తారీఖున జరిగినటువంటి బడ్జెట్లో అయితే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ ప్రవేశపెట్టారు. దేశంలోని వృద్ధులకు వైద్య సదుపాయాలు అందించడమే కాకుండా వృద్ధాశ్రమాలను అప్గ్రేడ్ చేయడానికి వయోశ్రీ యోజన కింద వృద్ధులకు అద్దాలు, వాకింగ్ స్టిక్స్, వినికిడి సహాయం వంటి పరికరాలు అందించడానికి ఈ మొత్తాన్ని వినియోగిస్తారు. అయితే అటల్ వయో అభ్యుదయ యోజన పథకం యొక్క ప్రయోజనాలను ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. దేశంలోని వృద్ధులకు, సీనియర్ సిటిజన్లకు ఈ పథకం ద్వారా భారతీయ సీనియర్ సిటిజన్లు అందరికీ కూడా ఆహారం, నీరు, ఆరోగ్యం, వినోదం, సంరక్షణ మొదలైన ప్రాథమిక అవసరాలు అందించబడతాయి. ఈ పథకం కింద దేశంలోని అన్ని రాష్ట్రాల్లో వృద్ధాశ్రమాల్ని ఏర్పాటు చేస్తారు. వృద్ధుల చికిత్స కోసం దేశంలోని అన్ని రాష్ట్రాల రాజధానుల్లో సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. పథకం నిర్వహణకు జాతీయ హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే అటల్ వయో అభ్యుదయ యోజన యొక్క ప్రయోజనాలను పొందేందుకు ఏ ఏ అర్హతలు ఉండాలో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. అటల్ వయో అభ్యుదయ యోజన కింద దరఖాస్తు చేసుకోవడానికి దరఖాస్తుదారు తప్పనిసరిగా భారతీయ పౌరుడై ఉండాలి. వారి వయసు 60 సంవత్సరాలు పైబడి ఉండాలి. పిల్లలు లేని నిరుపేద వృద్ధులు లేదా ఇంటి నుంచి బహిష్కరించబడిన పిల్లలు ఉన్న సీనియర్ సిటిజన్లు ఈ పథకానికి అర్హులు. ఈ పథకం కింద సీనియర్ సిటిజన్లు, వృద్ధ మహిళలకు కూడా ప్రాధాన్యత అయితే ఇవ్వబడుతుంది. అటల్ వయో యోజన అభ్యుదయ యోజన కోసం ఏమేమి పత్రాలు కావాలో చూసినట్లయితే, ఈ పథకానికి ఆదాయ ధృవీకరణ పత్రం, అదేవిధంగా ఆధార్ కార్డు, మన ప్రాథమిక అడ్రస్, ఆరోగ్య సంబంధిత సమాచారం, వైద్య ప్రూఫ్ కూడా అవసరమవుతాయి. అయితే దీని యొక్క పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఆ వివరాలు తెలియగానే మన వీడియోలో మరలా ఒకసారి తెలియజేస్తాను మిత్రులారా. Okay friends, thank you.